అమ్మ చెప్పండి, srikalahasti ప్రజా ప్రజలుగా అక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది, ఏం చెప్తారు బియ్యపు మధు గురించి?
biyyapu madhusudhan reddy గారు ఎమ్మెల్యేగా రావాలంటే ఈ srikalahasti కి మా ప్రజలు చేసుకున్న అదృష్టం అని భావిస్తూ ఉన్నాను. ఏ ఎమ్మెల్యేని కూడా ఎక్కడా చూడలేని విధంగా మనకి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మదన్న ముస్లిమ్స్ ప్రజలకి అన్న మేము పెళ్లిళ్ళు చేసుకోవాలంటే బీరువా, డబల్ కాట్ మంచము, ఇంకా పేదవాళ్ళైతే వాళ్ళకి భోజనాలతో సహా అందుబాటులో చేస్తూ ఉంటారు. అట్లాంటి ఎమ్మెల్యే కావాలంటే నిజంగా చెప్తా ఉంటాను అదృష్టం. కానీ ఈసారి మాత్రము ముప్పై తొమ్మిది వచ్చారు పోయినసారి, ఈసారి యాభై వస్తారు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ ముస్లిమ్స్కి విరోధమైన పార్టీ. ముస్లిమ్స్ అంటేనే ఎప్పుడెప్పుడు తరిమేయాలా, ఇది హిందువులు మాత్రమే ఉండాలా అంటా ఉన్నారు. అట్లాంటిది tdp తో పొత్తు పెట్టుకున్నారు. సరేనా, ఈసారి tdp తుక్కుగా ఓడిపోతుంది.
పవిత్రమ్మ కూడా ప్రజలు ఉంటున్నారు, పవిత్రమ్మ గురించి.
పవిత్రం అంటే ఒక దేవత, మీకు చెప్పాలో చెప్పకూడదు, ఏంది అట్లా అంటా ఉండారు, దేవతలతో పొంచుతున్నారు అనుకుంటారేమో. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఏమన్నా బాధగా ఉంది అంటే వెంటనే యాక్సిడెంట్ అయితే ఎవరన్నా ఒక ఎమ్మెల్యే కూతురు అయ్యి ఆ బండి తీసుకెళ్ళి తీసుకొచ్చింది ఎక్కడన్నా చూసున్నారా? సామాన్య ప్రజలు ఫోన్ చేసి అమ్మా ఇట్లా యాక్సిడెంట్ అయిందమ్మా అంటే వెంటనే బండి తీసుకొచ్చి ఆ వెహికల్లో తీసుకెళ్ళి అక్కడ దగ్గరుండి హాస్పిటల్లో మొత్తం చేయించి డబ్బుతో సహా కట్టింది మా పవిత్రమ్మ. అదేగాక ఎవరన్నా నిరుపేదల పిల్లలు చదువుకో చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఆమె సొంత డబ్బుతోనే అందరికీ చూపిస్తా ఉంది, విద్య చదివిస్తా ఉంది. చనిపోతే పదివేలు ఇచ్చింది ఎక్కడా లేదు, ఇక్కడ ఇస్తా ఉండారు.
ముస్లిం తేడా లేకుండా ఇక్కడ బియ్యపు మధు గారు పనిచేస్తున్నారు.
మా మదన్న హిందూ ముస్లిమ్స్ ఏం మతం చూడట్లేదు, పార్టీ చూడటం లేదు, వర్గం చూడటం లేదు. ఈసారి మాకు మదన్న పై పైన వచ్చి జగనన్న గాని వస్తే మా ముస్లిమ్స్ అందరు ఇక్కడే ఉంటాము. అందుకని ఈసారి భారీ మెజార్టీతో మదన్ననిగా ఇక్కడ, అక్కడ జగనన్నని సీఎంగా చేసుకుంటాము.
tdp జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ bojjala sudheer reddy అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తున్నారు. మరి ఏమైనా పోటీ ఇవ్వబోతున్నారా బియ్యపు మధు గారు?
పోటీ ఇస్తే ఆయన ఏం గెలిచేదేం లేదు. ఆయన ఎక్కడ అసలు కాళహస్తిలో ఉండిందే లేదు, తక్కువ. అంటే వస్తారు వలస బాధ్యతలు వస్తారే ఏమన్నా వ్యాపారం చేయడానికి అట్లా వస్తారన్నమాట. వ్యాపారం అయిపోయినాక ఏం చేస్తారు, వెళ్ళిపోతారు కదా. ఆ విధంగా ఇక్కడ కరోనా వచ్చింది, ఆయన ఎవరికైనా సరే కనీసం ఒక గ్లాస్ మజ్జిగ నీళ్ళన్నా ఇచ్చినారా? ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. అదే మా మదన్న సి విటమిన్స్, నిమ్మకాయలు, కోడిగుడ్లు, చికెను. రంజాన్ పండుగ వచ్చింది కానీ ఇంట్లో నుంచి బయటికి పోలేరు ముస్లిమ్స్ ప్రజలు, పండగ అనేది జరగదు వాళ్ళకి. కానీ మనం ఉండి దగ్గర చేయాలా, వాళ్ళ పండగ సంవత్సరానికి ఒక్కటే వస్తుంది, అది ముఖ్యంగా చేసుకుంటారు. మా మదన్న కేజీ బాస్మతి బియ్యము, చికెను, చీర, నిత్యావసరాలు, కూరగాయలు, కోడిగుడ్లు ఇచ్చి పంపించారు. అదే మా మత పెద్దలకైతే మటన్తో సహా ఇచ్చి పంపించారు.
చెప్పండి, ఇటువంటి ఎమ్మెల్యే మీకు ఉండడం మీరు ఎలా ఫీల్ అవుతారు?
నిజంగా చెప్పాలంటే ఇటువంటి ఎమ్మెల్యే దొరకాలంటే మేము పోయిన జన్మలో చేసుకున్న అదృష్టము. మాకు దేవుడి రూపంలో వచ్చిన ఎమ్మెల్యే మా మదన్న.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.